Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. ఇవాళ రథసప్తమి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నాను. తర్వాత చిక్కుడుకాయలతో రథంలాగా చేసేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి ఉపవాసం నేను కాబట్టి పూజ అయిపోయాక తిందాము అనుకున్నాము. బట్ లేట్ అయితే చాలా అయితే లేట్ అయితే అయిపోయింది. బయట సూర్యుడు కూడా ఈరోజు రథసప్తమి కదా, సూర్యుడు కూడా ఈరోజు బగబగా అనేసే ఉన్నాడు. సో కొంచెం వచ్చి రాని ముగ్గులతో నేను ఇంటి బయట కానీ దేవుడి దగ్గర కానీ ఏదో నాకు నా వచ్చినంతలో తర్వాత కొంచెం చిన్నగా అయితే నేను పూజ చేసేసుకున్నాను. ఈ ఏంటి గిన్నె పట్టుకొని మాట్లాడుతున్నారా అనుకుంటున్నారా? పానకం. ఇప్పుడు పూజ అంతా అయిపోయింది, అందుకు కనీసం ఒక టూ మినిట్స్ మాట్లాడదాము అనేసి నేను ఇలా పానకం పట్టుకొని మాట్లాడుతున్నాను. దేవుడికి నైవేద్యం పెట్టాను, తర్వాత పెసరపప్పు పెట్టాను, టెంకాయ కొట్టేసుకొని చిన్న రథంగా పెట్టేసుకొని నేను దేవుడికి పూజ అయితే అయిపోయింది. మరి మా ఇంట్లో అయితే పూజా విధానము మీకు చూపించబోతున్నాను. మరి మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ చేసేయండి. తర్వాత మార్నింగ్ నుంచి నేనేం తినలేదు కాబట్టి, ఉపవాసం కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ అంటే నాకు పానకం అంటే ఇష్టం అన్నమాట చాలా. దేవుడికి పెడుతూ పానకం అంటే దేవుడికి దేవుడికి ఎంత పెడతాం, నైవేద్యంగా పెడతాము కాబట్టి నేనైతే పానకం ఇంత చేసేసుకున్నాను తాగేద్దాము అనేసి. కాబట్టి ఇదంతా నేను తాగేసేసి ఒక వన్ అవర్ అయితే గ్యాప్ ఉంటుంది. తాగిన తర్వాత కడుపు ఫుల్గా ఉంటుంది. తర్వాత నేను వంట స్టార్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ టైం అయితే చాలానే అయిపోయింది, మధ్యాహ్నం దాకా అయిపోతుంది కాబట్టి ఫుల్ ఆకలేస్తుంది. ఈ మొత్తం పానకం తాగితే కడుపు నిండా నాకు ఫుల్ పొట్ట అయితే నిండిపోతుంది. తర్వాత వెంట వెంటనే నేను ఇంకా అన్నం పప్పు ఏదైనా చేసుకోవాలనుకుంటున్నాను. తర్వాత మా ఇంట్లో రథసప్తమి అయితే ఇలా జరుపుకున్నాను. అంటే మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను వీడియోలో పెడతాను. కాబట్టి ఫుల్ ఆకలేస్తుంది. ఫస్ట్ నేను పానకం అయితే తాగాలి. పానకము మ్యాక్సిమం అందరూ చేసుకోవచ్చు, పెద్ద ఈ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ బెల్లం కొట్టేసి వాటర్ వేసేసుకొని యాలకలు వేసేసుకుంటారు. కానీ అది కూడా చేసుకోరు, దానికంటే ఒక టైం అనేది కేటాయించుకుంటారు. అంటే శ్రీరామనవమి పండగ రోజు, తర్వాత ఇవాళ నాకు గుర్తున్నంత ప్రకారము. కాబట్టి ఇలా చేసుకున్నప్పుడైనా మనం పానకం అయితే ఫుల్గా తాగేయాలనుకుంటాము. శ్రీరామనవమి పండగ రోజు మాత్రం మా అమ్మ అంటే ముత్తైదులను పిలిచి విసనకర్ర, దోసకాయ ఇలా పానకం ఇచ్చి ఇంటికి పిలుస్తారు కదా. సో మా అమ్మనైతే చాలా చేయమని చెప్పేదాన్ని, పానకం ఎక్కువ చేయమ్మా, పానకం ఎక్కువ చేయమ్మా, అందరికీ ఇస్తావు కదా, నేనైతే ఫుల్గా తాగేస్తాను అని చెప్పేదాన్ని. మా అమ్మ పానకం చేస్తున్నప్పుడే నేను చూసేదాన్ని, వంట రూమ్లో ఎంత చేస్తుంది, ఎంత బాండ్లీకి చేస్తుంది అనేది నేను చూసేదాన్ని. సో ఇప్పుడు అయితే ఇలా మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇలా నేనే చేసుకొని తాగాలి ఏదైనా సరే. ఇంకా అమ్మ చేతి వంట అనేది చాలా వరకు మిస్ అయిపోతూ ఉన్నాం అమ్మ చేతిది. బట్ ఆ ఛాన్స్ అయితే ఉండదు. తను చేసే వంటలు కానీ, తను చేసే నాకు నేర్పించినటివి కానీ ఏదైనా కానీ నేను ప్రతిదీ నేను యూట్యూబ్లో అందరికీ షేర్ చేస్తూ తా అంటే మా అమ్మ నాకు ఎంతవరకు నేర్పించింది ఏంటి వంటలు కానీ ఇంకేదైనా కానీ పూజా విధానం కానీ అనేది అందరికీ చూపించాలి. బట్ చూపించాలన్నది ఏం లేదు, మెయిన్ నాకు ఇష్టము తను చేసే విధానం కానీ అది ఏదైనా కావచ్చు. కాబట్టి నేను షేర్ చేసుకోవాలని కానీ అన్ని విధాలుగా యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను. వీడియో అయితే లెంత్ అయిపోతుంది, ఏదైనా బోర్గా అనిపించిందంటే సారీ. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు పానకం తాగేస్తాను, బాగా ఆకలిగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది, స్వీట్గా ఉంది. ఇప్పుడు నా కడుపు కొంచెం చల్లగా అనిపిస్తుంది. ఇలా రోజు చేసుకొని తాగొచ్చు. బెల్లం అంటే బెల్లం పానకం అనేది ఇలా రోజు చేసుకొని తాగొచ్చు, హెల్త్ కూడా మంచిది. మనకి ఏదైనా కానీ అవుతూ ఉంటుంది, తర్వాత బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కాకపోతే రోజు అనేది ఎందుకో చేసుకోలేను. ఇంతకుముందు నేను చేసుకొని ఇలా తాగేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటో ఏదైనా దాని సిచ్యువేషన్ నా పూజకు పెట్టాలనేదో అలాంటి టైంలోనే ఓహో పానకం చేస్తున్నాను కదా అనే ఉద్దేశంతో నేను ఎక్కువ చేసేదాన్ని క్వాంటిటీ. ఇప్పుడు నా కాంపిటీషన్ మా హస్బెండ్ కూడా లేరు, ప్లస్ మా అన్నయ్య, మా అక్క, మా అమ్మ ఎవరైనా కానీ మా ఇంట్లో వాళ్ళు కూడా పానకం ఇష్టం. ఇప్పుడు ఎవరు నా కాంపిటీషన్ లేరు, నేను ఒక్కదానే ఉన్నా సింగిల్గా ఇంట్లో. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఇదంతా నేనే లేపేస్తాను. తాగిన తర్వాత భోజనం అయితే చేయాలి. కొన్ని ఆకుకూరలు తీసుకున్నాను, బయట ఆకుకూరలు వస్తే అవి ఒలుచుకోవాలి. మూడు రకాల ఆకుకూరలు తీసుకున్నాను కాబట్టి మీరు లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి.
సమస్త లోకాలకి వెలుగులు పంచేది ఈ సూర్య భగవానుడు. ఇంత గొప్ప భగవానుడికి ఆలయాలు అరుదుగా ఉన్న ఆరాధించే భక్తులు మాత్రం ప్రపంచమంతటా ఉన్నారు. అలాంటి ప్రత్యక్ష దైవం ఈ సూర్య భగవానుడు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో అంటే ఫిబ్రవరిన కావచ్చు, మార్చిన కావచ్చు, రథసప్తమి పండగ అనేది ఈసారి two thousand twenty five February నాలుగవ తారీఖున సూర్య భగవానుడిది పుట్టినరోజు. ప్రతి ఏడాది మాఘమాసంలో రథసప్తమి రోజున వస్తుంది. రథసప్తమి అంటే సూర్యుడి పుట్టినరోజు. సూర్య భగవానుడిది ఎంతో ప్రీతికరమైనది ఈ మాఘమాసంలో. అందుకే రథసప్తమి అనే రోజు కాకుండా ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం, అంటే మనకు నెలలో నాలుగు ఆదివారాలు ఉంటాయి కదా, ఆ నాలుగు ఆదివారాలు కూడా ప్రత్యేకంగా అయితే సూర్య భగవానుడికి పూజలు చేస్తూ ఉంటారు. సూర్యుడు జయంతి రోజున రథసప్తమి రోజు ప్రొద్దున్నే లేచి ప్రతి ఒక్కరూ కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చిన్న పిల్లల కానుంచి ఈ సూర్య భగవానుడికి రథసప్తమి రోజున ప్రొద్దున్నే లేచి తలంటు స్నానం అంటే మెయిన్గా వచ్చేసి ఇక్కడ జిల్లేడు ఆకులు రేగి పండ్లతో ఏడు జిల్లేడు ఆకులు తీసుకొని తల మీద మోకాళ్ళు భుజాల దగ్గర పెట్టి తలస్నానం అంటూ చేస్తే మనం ఏడు జన్మలు చేసిన పాపపుణ్యాలు తొలగిపోతాయని అందరూ చెప్తూ ఉంటారు. కాబట్టి నేను కూడా అలాగే చేసేదాన్ని. ఇక్కడ నేనున్న చోట బెంగళూరులో అయితే చాలా చోట జిల్లేడాకులే ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. కాకపోతే తెలియకుండా తుంచుకోవాలి, తెలిసి తెలిసి తుంచితే ఎవ్వరూ ఇవ్వట్లేదు. నేను ఆ రోజు నైట్ కొంచెం పని పనిలో ఉండడం వల్ల నేను ఏది తెచ్చుకోలేకపోయినాను. బట్ మార్నింగ్ మార్నింగ్ లేచి చాలా కష్టపడ్డాను జిల్లేడాకుల కోసం. అట్లీస్ట్ నేను దేవుడి దగ్గర పెట్టి నైవేద్యమన్నా పెట్టాలి, పూజ చేసుకోవాలని చాలా కష్టపడి ఐదు ఆకులు తెచ్చుకున్నాను నేను. అది కూడా కొనుక్కొని. బట్ ఒక ఆయన అయితే నాకు మనీ వద్దులే అమ్మా, నువ్వు తీసేసుకో, నీకు ఈరోజు నేను నేను తెచ్చుకున్నాను జిల్లేడు ఆకులు, బట్ నీకు ప్రాప్తం ఉండింది ఇందులో అనేసి నాకు ఇచ్చారనమాట. నేను అరటి పండ్ల కోసం వెళ్ళింటే తాంబూలానికి. నేనైతే ఆయనకు చాలా thanks అని చెప్పుకుంటాను. తర్వాత సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అంటే ఇంటి బయట ఇంటి బయట కానీ, తర్వాత వెనకల కానీ, లేదంటే తులసి తోట దగ్గర కానీ, ఇలా తుల్ ఇలా కిరణాలు పడే చోట మనము రథం ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాము. నాకైతే బయట మాత్రమే ఛాన్స్ ఉంది, వెనకల అంతా ఛాన్స్ లేదు. కాబట్టి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా రథం ముగ్గు వేస్తూ. సో నాకు ఆ కొంచెం మాత్రమే ఛాన్స్ ఉంది. ఇది సూర్యుడి కిరణాలు పడే చోటు మాత్రమే నేను అక్కడే నాకు ఛాన్స్ ఉంటే అక్కడే తులసి తోట కూడా ఉంది, నేను అక్కడే రథం వేస్తూ ఉన్నాను. ఈ రథం ఎవరు తొక్కకూడదు అనేసి చాలా కష్టపడ్డాను. పిల్లలు అంతా వచ్చి వెళ్తూ ఉంటారనమాట మా కిందింట్లో. అలాగే చెప్పి పెట్టాను, ఇలా తొక్కకూడదు నాన్న, దేవుడి రథం ఇది అని చెప్తే సరే సరే అని చెప్పారు వాళ్ళు కూడా. సో కష్టపడి అయితే రథం ముగ్గు వేశాను నేను. అంటే నాకు ముగ్గులు రావు, బట్ ట్రై చేస్తాను. చాక్ పీస్తో అయితే కొంచెం బాగా ట్రై చేస్తాను. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు డిఫరెంట్గా మనకి ఏమొచ్చాయి ఇక్కడ రంగోలీది ఏదైనా ప్లేట్ ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను కదా, అలా ప్లేట్ మీద మనకి ఏ కలర్స్ కావాలంటే అలా కలర్స్ వేసుకుంటే అలా మనకు డిజైన్ కూడా వస్తున్నాయి. అంటే ఇది ముగ్గు రాని వాళ్ళకైతే బాగా అప్డేట్ అయ్యిందని చెప్పచ్చు. నేనైతే ఇలా రథం ముగ్గు వేశాను. నా ముగ్గు ఎంతమందికి నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. గడపమాలకి అయితే నేను ఇలా సింపుల్గానే పూజ చేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు తీసుకున్నాను రీసెంట్గానే, అందుకు పచ్చగా అనిపించింది కాబట్టి నేను మీకు క్లిప్ అయితే యాడ్ చేశాను. కొంచెం కొంచెం గ్రోత్ అవుతూ ఉంది తమలపాకు చెట్టు. సో కొంచెం బాగా పెంచాలి అని నేను అనుకుంటున్నాను.
రథసప్తమి శుక్లపక్షంలో సూర్య భగవాని పుట్టినరోజు జరుపుకుంటారు. ఆ స్వామివారు ఏడు గుర్రాల మీద ప్రయాణిస్తూ ఉంటారంట. కాబట్టి దానికి బదులుగా మనం ఏడు చిక్కుడుకాయలతో మనం ఈ రథం చేసుకొని పూజలో అయితే జరుపుకుంటాము. ఏడు చిక్కుడుకాయల్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఏ పుచ్చులు లేకుండా మనం చిక్కుడుకాయలనైతే గింజలు కొంచెం పెద్దవిగా ఉండేలా చూస్ చేసుకొని పెట్టుకుందాము. దాని తర్వాత దానికి టూత్ పిక్లు కానీ, తర్వాత అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తిది మొత్తం అంతా పైన లేయర్ అంతా తీసేస్తే పుల్లగా కూడా వస్తుంది. సమానంగా తీసుకోవడం, లేదు అంటే కొత్త చీపురు పుల్ల వాడకుండా ఉండే కొత్త చీపురు పుల్లను కూడా తీసుకొని మనం సమానంగా పెట్టుకొని అన్నీ దగ్గర పెట్టుకోవాలి. ముందుగా రెండు చిక్కుడుకాయలను తీసుకొని టూత్ పిక్లతో మనం ఒక బేస్ని అయితే ఒక లెవెల్ అయితే చేసుకోవాలి. దానిపైన మరో రెండు చిక్కుడుకాయలను పెట్టి మనం ఒక లెవెల్ని అయితే పెట్టుకోవాలి. తర్వాత మూడు చిక్కుడుకాయలను తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, త్రిభుజాకారంలో వచ్చేలా మూడు చిక్కుడుకాయలను బేస్ లాగా చేసేసుకొని టూత్ పిక్లతో మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా కన్వీనియంట్గా త్రిభుజాకారంలో పెట్టుకునేలా చూసుకోండి. ఇక్కడ నేనైతే త్రిభుజాకారంలో పెట్టేసుకొని రథాన్ని అయితే రెడీ చేసుకున్నాను. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈజీగా అయితే రథం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ పూజలోకి మనము వెళ్దాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, చేతిలో పట్టుకొని రథాన్ని మీకు చూపిస్తున్నాను. చాలా ముద్దుగా ఉంది రథం అయితే. నేనైతే ఇలా రథాన్ని చేసేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు కింద ఒక ప్లేట్ కానీ, తర్వాత ఇత్తడి గిన్నె ఇత్తడి ప్లేట్ కానీ, తర్వాత లేదంటే పేపర్ ప్లేట్ కానీ తీసేసుకొని అందులో గోధుమలు వేసేసుకొని మనకు మెయిన్ రథసప్తమి రోజు ఏడు జిల్లేడు ఆకులు, నాకు ఇక్కడ ఐదు మాత్రమే దొరికాయి. నేను ఇక్కడ మీకు ఎన్ని జిల్లేడు ఆకులు దొరికితే అన్ని జిల్లేడు ఆకులు తీసుకొని ఇక్కడ నేను శుభ్రం చేసి పెట్టుకున్న ఒక తమలపాకు తీసుకొని గంధంతో సూర్యుడి ఆకారాన్ని అయితే నేను ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ పూజ చేసేటప్పుడు అలా అలా పెట్టడం కూడా చాలా మంచిది. అందుకే నేను తమలపాకులో ఇక్కడ సూర్యుని రూపాన్ని అయితే నేను వేస్తూ ఉన్నాను. తర్వాత నేను ఇక్కడ రథం చేశాను కదా, రథాన్ని వచ్చేసి గోధుమల మీద పెట్టి ఇక్కడ నేను సూర్యుని కూడా వేశాను కదా తమలపాకు మీద, అది కూడా మనము ఇందులో పెట్టేసుకొని ప్రతి ఒక్కదానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకుంటూ మనం పూజించుకోవాలి. అలాగే ఇక్కడ నేను తాంబూలానికి వచ్చేసి అరటి పండ్లు పెడుతున్నాను.
సూర్యుడికి ఎరుపు రంగు పూలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేను అందుకే ఇక్కడ చిట్టి రోజాలను దేవుడికి అయితే పెడుతూ ఉన్నాను. చూసారుగా, నేను ఇలా రథాన్ని అయితే ఇలా చేసేసుకొని తాంబూలం పెట్టేసుకొని అంతా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మన మెయిన్ దేవుడికి అయితే మనము ఇక్కడ రెడీ చేసుకోవాలి. నేను అంతా శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పూలు అయితే పెడుతూ ఉన్నాను. కలశము అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూలు పెడుతూ ఉన్నాను. ఇక్కడ పూజనైతే మొత్తం సిద్ధం చేసుకున్నాను పూలు పెట్టి. ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర సూర్యుని అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు పిండితో వేస్తూ ఉన్నాను. కొంచెం లావుగా అయితే వస్తుంది. సూర్య భగవాను వేసుకున్నాక అక్కడ ఒక ఎరుపు రంగు మనం పుష్పాన్ని అయితే పెట్టి పసుపు కుంకుమని వేసుకొని అక్కడ దండం పెట్టుకొని దానిపైన మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక విస్తరలో, ఆ విస్తరిని దేవుడి ముందు పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూపించాను కదా, తమలపాకు మీద నేను సూర్యుని వేసాను. ఇప్పుడు డ్రై అయిపోయాక చూడండి, కొంచెం మనకి ఆకారం అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆయనకు నైవేద్యంగా పెసలు, తర్వాత నానబెట్టిన పెసలు, పానకము, అరటి పండ్లు పెట్టాను. మెయిన్ వచ్చేసి ఆయనకి ఈరోజు మనం పరమాన్నం పెట్టాలి. లాస్ట్ ఇయర్ చేశాను, బట్ ఈ ఇయర్ చేయలేదు. కొన్ని పుష్పాలను పెట్టుకొని అలంకరించుకుంటూ ఉన్నాను. తర్వాత ఇప్పుడు మనము దీపాలను అయితే పెట్టుకుంటూ ఉన్నాము. రెండు దీపాల దగ్గర నేను ఇక్కడ పూలు పెడుతూ ఉన్నాను. ఇక్కడ లైటింగ్ అయితే చాలా తక్కువ ఉందండి. ఇంతసేపు పవర్ అయితే పోయింది, ఇప్పుడే జస్ట్ పవర్ అయితే వచ్చింది. సో ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ నేను టెంకాయ కొడుతూ ఉన్నాను. టెంకాయ అయితే చాలా చక్కగా పగిలింది. టెంకాయ నీళ్ళు కూడా దేవుడికి అయితే మనం ఇలా మూడు సార్లు వేసుకో వేసుకోవాలి. దాని తర్వాత టెంకాయకి మొత్తం పసుపు కుంకుమ పెట్టేసుకొని అటు ఇటు పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను అగరబత్తితో నేను వెలిగించేసి దేవుళ్ళకి మొత్తం అంతా నేను హారతి ఇస్తూ ఉన్నాను. తర్వాత లాస్ట్లో కర్పూరంతో కూడా హారతి ఇచ్చాను. ఇక్కడ మాకు గంట మేము యూస్ చేయట్లేదు, ఎందుకు అంటే మా అత్తగారి ఇళ్ళలో గంట యూస్ చేయకూడదు అంట. అందుకే నేను హారతి మాత్రమే ఇస్తూ ఉన్నాను. ఇచ్చేసి బయట గడపమాలకి, తర్వాత తులసి చెట్టుకి అన్నిటికీ ఇచ్చేసి నేను ఇక్కడ దేవుడి ముందర పెట్టి నేను కూడా దండం పెట్టుకుంటూ ఉన్నాను.
నేను ఇక్కడ పూజ అంతా అయిపోయాక దేవుణ్ణి ఎలా చేశాను అనేది మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తూ ఉన్నాను. ఎంత అలంకరిస్తే దేవుడి గది అంత అందంగా ఉంటుంది. ప్లస్ మన ఇంటి మన ఇల్లు కూడా అంతే అందంగా ఉంటుంది. ఒక నేనైతే పూజ చేసినప్పుడు బాగా పూలు పెట్టి పదే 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 వచ్చి చూస్తూ ఉంటాను, దీపాలు ఉన్నాయా, తర్వాత అంటే వెలుగు ఉన్నప్పుడు లైట్ ఆఫ్ అంటే మనం లైట్ ఆఫ్ చేసి మనము దీపారాధన వెలుగుతూ ఉంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది దేవుడి గది అనేది. ఒక్కొక్కసారి అలానే చూస్తూ ఉంటాను. మా ఇంట్లో డైలీ పూజ చేస్తారండి మా అమ్మ. మా అమ్మ వచ్చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీగా చేస్తుంది. నేనే కొంచెం స్కిప్ చేస్తూ ఉంటాను పూజని. ఈ మధ్య మ్యారేజ్ అయ్యాక కొంచెం అలవాటు నేర్చుకున్నాను. చూసారుగా, నేను ఇలా అయితే జరుపుకున్నాను రథసప్తమికి. తర్వాత ఇక్కడ మా అమ్మకు కూడా నేను ఇక్కడ దేవుడికి ఎప్పుడైతే పూజ చేస్తానో మా అమ్మకు కూడా ఇక్కడ ఫ్లవర్ పెడుతూ ఉంటాను. తర్వాత మా చెట్లో మా నాకు కొన్ని చెట్లు పెంచుకుంటున్నాను. కేవలం మా అమ్మ కోసం మాత్రమే కొన్ని చెట్లను అయితే నేను మా ఇంట్లో పెంచుకుంటూ ఉన్నాను. మందారం కానీ, చిట్టి రోజాలు కానీ, తర్వాత ఇలాంటి మా అమ్మకు నచ్చినవి మాత్రమే కొన్ని పెంచుకుంటూ ఉంటాను. ఆ పూలు కాసినటివి కేవలం మా అమ్మకి మాత్రమే పెడుతూ ఉంటాను, అంటే నాకు ఇష్టం కాబట్టి. అలాగే విఘ్నేశ్వరుడికి ఇక్కడ వచ్చేసి ఇంకో విఘ్నేశ్వరుడు ఉన్నాడు. తర్వాత అక్కడ టాటాయిస్ కూడా ఉంది నీళ్ళల్లో. సో అక్కడ కూడా డైలీ పెడుతూ ఉంటాను ఎప్పుడైతే పూజ చేస్తానో. తర్వాత మా హస్బెండ్ పూజ అంతా అయిపోయాక ఒకసారి వీడియో కాల్లో చూపించు అంటాడు. తను కొంచెం పూజ అంటే పూజ భక్తి అంటే తనకి కొంచెం ఇంట్రెస్టే. సో అందుకు అడిగాడు తను, ఎలా చేసావు ఏంటి అని ఒకసారి చూపించు అని అడిగాడు. అందుకు నేను వీడియో కాల్లో చూపిస్తూ ఉన్నాను. కరెక్ట్గా పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత తను కాల్ చేశాడు. తన ఎక్స్ప్రెషన్ చూడండి, ఏదో తనకి తన అకౌంట్లో ఒక లక్ష రూపాయలు ఫ్రీగా పడిపోయినంత ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తూ ఉంటాడు తను పూజ చేస్తే మాత్రం ఇంట్లో. అది నిజంగానే. సో బయట కూడా అందుకే రథం ముగ్గు వేశాను అనేసి నేను చూపిస్తూ ఉన్నాను. ముగ్గు వేసా కూడా తనకి ఇష్టమే ఇంట్లో, ఆడపిల్ల అంటే ఇట్లా చేయాలి అట్లా చేయాలి అనేసి. ఇక్కడ కూడా చూడండి రథం ముగ్గు వేసాను ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉన్నాడు. సో ఇది అండి మా ఇంట్లో అయితే రథసప్తమి ఇలా జరుపుకున్నాను. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు ఏంటి అన్నది నాకు కామెంట్ చేసేయండి. సో మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను ఇలా పెట్టగానే నోటిఫికేషన్ మీకు అలా వస్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.